ఇదిగో చూడండి, ఏంటి ఈమె ముందర ఇంత పెద్ద పార్సల్ పెట్టుకుని కూర్చుంది అనుకుంటున్నారా ఏంటి? మనకి స్కూల్ స్టార్ట్ అయినాయి అంటే ఒక్కొక్కటి కొనుక్కుంటూ ఉండాలి కదండి. అందుకే మేము ఈరోజు అమెజాన్లో షాపింగ్ చేసాము పిల్లల కోసం అని. ఏం షాపింగ్ చేశారు వీళ్ళు ఏంటి అని అనుకుంటున్నారా? అది మీరు ఓపెన్ చేశాకనే చూడాలి. ఏమోనండి, ఎవ్రీ ఇయర్ మనం కొంటూనే ఉంటాం, వీళ్ళు ఖరాబ్ చేస్తూనే ఉంటారు. ఎంత కొన్నా కానీ, ఎంత జాగ్రత్త, ఎంత మంచి క్వాలిటీ కొన్నా మా వాళ్ళు అయితే వన్ ఇయర్ కూడా ఉంచుకోవట్లేదండి. వీళ్ళతో మాకు పెద్ద తలనొప్పి అవుతుంది. చూడండి, ఇగో ఇదొక పార్సల్ అండ్ ఇదొక పార్సల్. అదే ఏంటిది అంటే వచ్చేసి ఇద్దరి పిల్లలకి మేము కూడా ఇదిగో షూస్ కొన్నామండి. ఒక షాపింగ్ అయిపోయింది. స్కూల్కు స్టార్టింగ్ ముందే ఒక షూస్ కొన్నాం. ఇవి పెద్ద అబ్బాయివి అండ్ చిన్న అబ్బాయికి, పెద్ద అబ్బాయి షూస్ ఇవ్వండి. అండ్ ప్యాకింగ్ బాగానే చేస్తారు. చిన్న అబ్బాయి షూస్ వచ్చి షూస్, అబ్బో రెండు బాక్సులు వచ్చినాయి ఇందులో. వైట్ షూస్ ఉండాలి మరి, ఇవి వైట్ షూస్ రానట్టున్నాయి. ఇద్దరి బ్లాక్ షూసే. ఇవి చిన్న అబ్బాయివి. లాస్ట్ ఇయర్ వచ్చేసి మేము ఇలాంటివి కొనలేదండి. ఇట్లా ఎలాస్టిక్ పెట్టుకునేలాగా, వాళ్ళకు లేస్ కట్టడం రాదు కదా అన్నట్టుగా ఇలా ఎలాస్టిక్ కొన్నాము. కానీ ఈ ఇయర్ మాత్రం ఆ ఎలాస్టిక్ పోవడం వల్ల వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. ఈ లేస్ అయితే కొంచెం మంచిగా ఉంటుంది అని చెప్పేసి కొన్నాం. ఓకేనండి, మీకు చూడండి ఈ లెదర్ గిన అంతా బాగానే ఉంది, చాలా స్టాండర్డ్గానే ఉంది. మరి నేనైతే అనుకుంటున్నాను ఒక 2 ఇయర్స్ అని రావచ్చు అని. చూద్దాం నెక్స్ట్ ఇయర్ వరకు మరి ఉంటాయా పోతాయా అనేది మీకు ఇంకో లాస్ట్ మళ్ళీ ఒకసారి వీడియో తీస్తాను. నచ్చాయండి? నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా అండి? బాయ్.